అన్న చూస్తే సూపర్ 6 ఏదైతే ఉన్నదో కూటమి ప్రభుత్వం అన్నట్టు సూపర్ 6 అన్నది ఇప్పుడు ఇచ్చే అవకాశం ఉందా? అది కూడా ఇప్పుడు ప్రభుత్వం వచ్చి సుమారుగా 250 రోజులు ఏవో డేస్ అయితే అవుతుంది. కానీ ఈ సూపర్ 6ని అమలు చేయకుండానే వీళ్ళు కాదు ప్లేసెస్ అయితే మారుస్తున్నారు, అంటే టాపిక్ డైవర్ట్ చేస్తున్నారు, ప్రజలను మబ్బు పెడుతున్నారని చాలా మంది నాయకులు అయితే చెప్తున్నారు. దీని గురించి మీ విన్నపం ఏంటి?
అట్లేం లేదు. ఇప్పుడు సూపర్ 6 ఏదైతే ఇచ్చామో మూడు గవర్నమెంట్లు, మూడు పార్టీలు కలిసి ఇచ్చింది, బీజేపీ, జనసేన, టీడీపీ.
అవును.
సో ఇది ప్రజలకు ఇవ్వాల్సిందే బేసిక్. దాంట్లో ఫస్ట్ ఎగ్జాంపుల్ బస్ ఫెసిలిటీ అన్నాం, పెన్షన్స్ అన్నాం. పెన్షన్ ఆల్రెడీ మనం స్టార్ట్ అయిపోయింది.
అవును.
గౌరవనీయుల చంద్రబాబు నాయుడు గారు ఇంటింటికి వెళ్ళి కొంతమందికి పెన్షన్స్ ఇవ్వడం జరిగింది.
అవును.
ప్లస్ ఇప్పుడు బస్ ఫెసిలిటీ ఏదైతే లాస్ట్ టైం కూడా చెప్పానో ఆల్రెడీ దానిపైన వర్క్ జరుగుతుంది గ్రౌండ్లో. ఎందుకంటే దీంట్లో private plus contractor plus government buses ఉన్నాయి. సో దాని లెక్క ఏందో చూసుకోవాలి. గవర్నమెంట్ బస్సెస్ ఎన్ని ఉన్నాయి, ప్రైవేట్ బస్సెస్ ఎన్ని ఉన్నాయి, దాంట్లో కాంట్రాక్టర్ ఎంతమంది ఉన్నారో, సబ్ కాంట్రాక్ట్ ప్లస్ గవర్నమెంట్ private వాళ్ళు ఎంతమంది ఉన్నారో దాన్ని సెగ్రిగేట్ చేసి ఇంకోటి అనలైజ్ చేస్తారు యూజింగ్ ఏఐ టెక్నాలజీ. ఎక్కడ ఏ రూట్స్లో ఎక్కువ మూమెంట్ ఉంటుంది.
ఓకే.
సో ఏంటంటే ఎక్కువ మూమెంట్స్ ఉన్న దగ్గర ఫస్ట్ అక్కడ పుష్ చేసామనుకోండి, it is much useful for public.
అవునా?
ఎందుకంటే ఈ రూట్లో అంటే ఏ నుంచి జెడ్ ప్లేస్లో డైలీ 30 బస్సులు ట్రావెల్ చేస్తున్నాయి, 30 బస్సులలో సుమారుగా 10,000 మంది ట్రావెల్ చేస్తున్నారు అని ఉందనుకోండి, అక్కడ ఫస్ట్ ఇస్తారు. ఎందుకంటే అక్కడ డిమాండ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి. ఇంకా పబ్లిక్కి రీచ్ కూడా అవుతుంది మనం ఇచ్చిన ఫెసిలిటీ. ఇప్పుడు సూపర్ 6 ఎందుకు చెప్పాను, ప్రజలకు యూస్ఫుల్ కావాలి, వాళ్ళకు వాళ్ళ డైలీ లైఫ్ మంచిగా ఉండాలి, వాళ్ళకి దాంతో ఏదో ఒకటి బెనిఫిట్ కావాలని ఇచ్చాం కాబట్టి ఆల్రెడీ వర్క్ జరుగుతుంది. సో మోస్ట్లీ నాకు తెలిసి మార్చ్ ఎండింగ్ కల్లా లేకుంటే ఏప్రిల్ ఫస్ట్ వీక్లో అయిపోతుంది.
రీసెంట్గా బాబు గారు అన్న మాట చాలా వైరల్ అవుతుంది. అంటే ఆయన వేరే విధంగా అనవచ్చు, కానీ జనాలకు మాత్రం ఈ విధంగానే అర్థమైంది. అదేంటంటే వైసీపీ నాయకులకి ఎవ్వరికి కూడా ఎటువంటి పథకాలు అందించొద్దని డైరెక్ట్ గా చెప్పారని కూడా బయట ట్రోలింగ్ అయితే నడుస్తుంది. దీని గురించి మీ అభిప్రాయం ఏంటి?
వైసీపీ నాయకులు అంటే ఎక్స్ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్స్. ఇప్పుడు ఎక్స్ఎమ్మెల్యేస్కి కూడా వాళ్ళకు శాలరీస్ వస్తాయి, హాఫ్ శాలరీ వాళ్ళకి, ప్లస్ పెన్షన్ కూడా వస్తుంది. ప్లస్ కొంతమంది ఇంకా వాళ్ళ ఉన్న గవర్నమెంట్ ద్వారా ఇచ్చిన ఫ్లాట్స్ కానీ ఇల్లులు ఖాళీ చేయలేరు. వాళ్ళకి ఫ్రీ సబ్సిడీస్ ఉంటాయి ఎలక్ట్రిక్లో కానీ మన ట్రావెలింగ్లో, ఇవన్నీ స్టాప్ చేయాలని చెప్పారు వాళ్ళు.
ఓకే. అంతేగాని పథకాలు ఆపొద్దు, ప్రజలకు ఆపొద్దు అన్నట్టు
ప్రజలకు కాదమ్మా. ఇప్పుడు నేను ఎమ్మెల్యేని ఓడిపోయినాక కూడా నాకు గవర్నమెంట్ ఇచ్చిన ఇల్లు నేను ఖాళీ చేయాలి కదా, నాకు నోటీస్ వచ్చేదాకా నేను ఎందుకు వెయిట్ చేయాలి?
అన్న. అవును.
వాళ్ళు చాలామంది చేయలేదు అది. మీరు అవును, ఇప్పుడు నువ్వు ఒక ఎమ్మెల్యే కానీ ఎమ్మెల్సీ అయినావు అనుకో, సో ఒక నీ మినిస్టర్కి ఇల్లు ఇస్తారు, ఎమ్మెల్యేస్కి ఫ్లాట్స్ ఇస్తారు మోస్ట్లీ.
ఇస్తారన్న గవర్నమెంట్ ఇస్తుందా? ఓకే.
సో మన హైదరాబాద్లో నువ్వు చూసుకుంటే ఇక్కడ ఫ్లాట్స్ ఉన్నాయి లిబర్టీ దగ్గర. ఎందుకున్నాయి అవి? ఒకప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఎమ్మెల్యేస్ ఎంపీస్కి ఇస్తుండేవారు, కోటా ఉంటుంది వాళ్ళకి. ఒక ఎమ్మెల్యేకి ఒక ఫ్లాట్ ఇవ్వాలి, ఒక మినిస్టర్ ఒక ఇల్లు ఇవ్వాలి, ఆయనకు ఒక వెహికల్ ఇవ్వాలి, మొబైల్ బిల్ ఇంత, ఎలక్ట్రిక్ బిల్ ఇంత, ఇన్ని ఫెసిలిటీస్ అని ఉంటాయి వాళ్ళకి. ఎట్లయితే మనం జాబ్ చేసినప్పుడు శాలరీలో ఏదైతే మనకి ఇన్సెంటివ్ కానీ ట్రావెలింగ్ అలయన్స్ అవి ఇవి ఇస్తారు కదా, సేమ్ ఇది కూడా అలానే ఉంటాయి.
అలాగే వీళ్ళు కూడా జాబ్ అనుకోవచ్చు.
సో అవన్నీ ఏంటంటే చాలామంది ఏం చేస్తారంటే వాళ్ళ పదవి ఉన్నా లేక వెళ్ళిపోయినాక కూడా దాన్ని ఇంకా అనుభవిస్తూ ఉంటారు.
ఎందుకంటే ఫ్రీలో వస్తుంది, అడిగేటోళ్ళు లేరు కాబట్టి. సో దానిపైన అది కామెంట్ చేయడం అని మేము అనుకుంటున్నాం.
అవును. అంతేగాని ప్రజల మీద అయితే కాదనుకోవచ్చు.
ప్రజలు ఇప్పుడు ఒక కామన్ మ్యాన్ తీసుకుని వైసీపీ ఆ టీడీపీ కూడా మనం ఎట్లా కనబెడతాం చెప్పు?
అంటే తిరుగుతారు కదా అన్న ఇప్పుడు ఊర్లో.
తిరుగుతా అంటే సరే, ఇప్పుడు పార్టీ మీటింగ్ ఉన్నప్పుడు నేను పోతా పిలిస్తే, నా ఊర్లో అయినప్పుడు నేను పోతా, అంతే మాత్రం నేను ఒక పార్టీకి అయినా కాదు కదా.
అవును.
ఇప్పుడు అలాంటప్పుడు ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు టీడీపీ కూడా పథకాలు వచ్చినాయి, టీడీపీ ఓటర్స్కి కూడా, తప్పుగా అనుకోద్దు కానీ వచ్చినాయి, అప్పుడు చాలా మందికి వచ్చినాయి. అలాంటప్పుడు ఇప్పుడు ఢిల్లీలో మోదీ గారు ఉన్నారు, రేషన్ ఏదైతే వస్తుందో రూపాయి కిలో బియ్యం మనకు ఢిల్లీని శాంక్షన్ అయ్యి వస్తుంది, దానికి sharing state plus central government ఇస్తుంది.
అవును.
కానీ that is central government scheme. ఇప్పుడు బీజేపీ కోట వచ్చిన వాళ్ళకి వేయాలి, బీజేపీ కోట అయిన వాళ్ళకి ఇవ్వద్దంటే కాదు కదా.
అవును.
అది ఏంటంటే ఎవరైతే మినిస్టర్స్ ప్లస్ మనకు ఎంపీటీసీ జెడ్పీటీసీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కొన్ని పవర్స్ ఉంటాయి. ఓడిపోయినాక కూడా వాళ్ళు మిస్యూజ్ చేస్తున్నారు కాబట్టి దానికి సంబంధించే చెప్పారు. ఏంటంటే ఇట్లా చెప్తే వాళ్ళకి తెలిసిపోతుంది. తెలివి ఉన్న వాళ్ళు పక్కకు జరిగి సరే సార్ ఇది మాది గవర్నమెంట్ ప్రాపర్టీ, ఇది మేము ఇచ్చేస్తున్నాము వాళ్ళు ఇచ్చేసి వెళ్ళిపోవాలి.
అవును.
లేదంటే నోటీసులు వస్తే దాని పరంగా వాళ్ళు రిప్లై ఇచ్చుకోవాలి మళ్ళీ.
అంతేగాని ఇప్పుడు ప్రజలకి అన్నట్టుగానే ప్రతి పథకం ప్రజలకు అందించే అవకాశం ఉందన్న.
ఉంటుంది. ఇప్పుడు సింపుల్, నువ్వు డౌన్ the line 1999లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ ఎకనామీ ఏముండే, ఆంధ్రప్రదేశ్ పరిస్థితి ఏముండే అనుకోండి. అప్పుడు ఎక్కడనో 20th 21st ప్లేస్లో ఉండే ఆంధ్రప్రదేశ్. చంద్రబాబు నాయుడు గారు రాగానే డెవలప్మెంట్ స్టార్ట్ చేసారు, హైటెక్ సిటీ, సైబరాబాద్, IT తీసుకొని రావడం వల్ల ఏమైంది, అప్పుడు ఇమీడియట్లీ ఎకనామీ డెవలప్ కాలేదు. ఎందుకంటే ఒక్క రోజులోనే ముక్క పెడితే పండ్లు రావు కదా.
అవును.
అలాంటప్పుడు కొన్ని టైం పట్టింది, 5 years. మళ్ళీ ఆయన 2004లో మళ్ళీ పవర్లు వచ్చినప్పుడు చూస్తే IT boom అయింది. ఇప్పుడు చూడండి, తెలంగాణలో హైదరాబాద్ సిటీలోనే సుమారుగా 30,000 పైన కోట్లు ఆదాయం వస్తుంది గవర్నమెంట్కి. ఎందుకు వస్తుంది? That is all because TDP government చేసిన పనులే కదా. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఆ టైంలో IT వేయలేదు ఇక్కడ.
అవును.
వాళ్ళు ఎయిర్పోర్ట్ కట్టి Rajiv Gandhi international airport, which was a project of TDP only. TDP పవర్లకి వెళ్ళిపోయింది కాబట్టి వాళ్ళు చేసిరు. సో అక్కడ కూడా ఇప్పుడు ఆల్రెడీ మనం చూస్తున్నాం, అమరావతిలో హండ్రెడ్స్ ఆఫ్ కంపెనీస్ వస్తున్నాయి, పెద్ద పెద్ద కంపెనీస్ వస్తున్నాయి, జాబ్స్ వస్తాయి.
అవును. అవును.
జాబ్స్ వస్తే డబ్బులు వస్తాయి. ఇప్పుడు నువ్వు అక్కడ పని చేస్తున్నా, నీకు డబ్బులు వస్తే నువ్వు ఆడనే పెట్రోల్ కొట్టించుకుంటావు, నువ్వు ఆడనే రెంట్కి ఇల్లు కొంటావో లేకుంటే కొనుక్కుంటావు.
ఈ కొనుక్కోండి.
కొనుక్కునేటప్పుడు గవర్నమెంట్కి ట్యాక్స్ వస్తుంది కదా, ఆ ట్యాక్స్ కదా పథకాలు ఇచ్చేది.
అవును.
సో మనకి ఎప్పుడైతే అక్కడ డెవలప్మెంట్ యాక్టివిటీ స్టార్ట్ అయిపోయినాయి, జాబ్స్ ప్లస్ ఇండస్ట్రీస్ రావడం స్టార్ట్ అయిందో అన్ని స్కీమ్స్ ఇస్తాం. వెనకాల ముందు అవుతాయి, 2-3 months ఇట్టట్టు కావచ్చు. లాస్ట్ టైం కూడా చెప్పినట్టు ఇప్పుడు మనకు సమ్మర్ నడుస్తుంది. సమ్మర్లో ఫస్ట్ మనము రైతులకు అందించాల్సింది కరెంటు, వాటర్, దానిపైన ఫోకస్ పెట్టుకోవాలి.
అవును.
మళ్ళీ వింటర్ వస్తుంది, వింటర్లో వచ్చినప్పుడు పబ్లిక్ ఏం అవసరం అనేది చూసుకోవాలి. అది అలా అని మేము ఇవ్వము, మాకు సంబంధం లేదని చెప్పారు కదా. మేము ఇవ్వము అంటే నెక్స్ట్ టైం పవర్లో రాము కదా మనం.
అవును. అవును.
అది.